ఈటల రాజేందర్ తనకు మద్దతు ప్రకటించిన సంఘాలకు కృతజ్ఞతలు తెలిపి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మల్కాజ్గిరి వస్తున్నారని, మీరంతా వచ్చి ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదం ఇవ్వడమే కాదు, ఆచరించి చూపించిన నాయకుడు మోదీ అని తెలిపారు. మల్కాజ్గిరి ప్రజలు తప్పక తనను గెలిపించాలని కోరారు.
తెలియజేస్తూ నేను పిఎస్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి రిప్రజెంట్ చేస్తాను. నేను ముగిస్తాను.
మరి ఫ్రెండ్స్ అసోసియేషన్.
నీ దేశానికి ఉంటే ఉండొచ్చు, కానీ మా దేశంలో మావాడే గొప్పోడు కదా, మీ అమ్మ నీకెంత గొప్పదో మా అమ్మ మాకంత గొప్పదని చెప్పి మన నిరసన చెప్పింది. కానీ మా దేశం గిట్టే ఉంటుందని చెప్పాడు. కానీ అలాంటి దేశం మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, మన ప్రధానమంత్రి అమెరికాకు పోతే రెడ్ కార్పెట్ స్వాగతం వస్తుంది. రెడ్ కార్పెట్ స్వాగతం ఇవాళ ఉత్తగా రాలే, ఇవాళ ఉత్తగా రాలే. అంటే భారతదేశం ఒకప్పుడు వరల్డ్ బ్యాంక్, యూరోప్, లండన్ ఇట్లా అనుకునేది. కానీ అలాంటి రోగానికి వ్యాక్సిన్ కనుగొని ఈ దేశ ప్రజానీకానికి 2 డోసులు 3 డోసులు ఇవ్వడం కాకుండా ప్రపంచ ప్రజానీకానికి అందించి కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.